కాకుండా యావత్ ప్రపంచమే ఆశ్చర్యకరంగా ఆలయ శిఖరాన్ని దర్శించే మహద్భాగ్యం మనకి కలగబోతుంది. swarnagopuram ఇంత విశాలమైనది, దీర్ఘమైనటువంటి శిఖరం. ప్రప్రథమంగా దానికి స్వర్ణ తాపడం చేయడం జరిగింది. మన ప్రజాధికారులు, మన ప్రభుత్వాధికారులు, మా దేవాదాయ శాఖ వారు, భక్తులు, దాతలు, ఉదారులు అందరూ కలిసి ఏకైక లక్ష్యంతో yadadri లక్ష్మీనరసింహస్వామి వారిని బంగారు శిఖరాల బహుబ్రహ్మమయుడుగా నేత్రపర్వంగా దర్శించరించేటువంటి మహద్భాగ్యం మనకి కలగబోతుంది. దానికి శుభశ్రీకారంగా ఈ రోజున విశ్వక్సేన పూజ, పుణ్యాహవాచనము, రక్షాబంధనము, యాగశాల ప్రోక్షణము, వాస్తు పూజ, పర్యగ్నీకరణము, అగ్ని మధించి యాగాన్ని ప్రారంభించడం జరిగింది. అదేవిధంగా వివిధ పుణ్య దేశాల నుంచి పుణ్య నదుల తీర్థములన్నీ కూడా సుమారుగా అరవై నాలుగు రకాల తీర్థములను తీసుకురావడం జరిగింది. అవన్నీ కూడా మహాకుంభంలో మేళవించి ఇరవై మూడవ తారీఖు నాడు వృషభ లగ్నంలో పదకొండు గంటల నలభై ఐదు నిమిషములకు మహాకుంభాభిషేకం జరుగుతుంది. తెలంగాణ ప్రజలకు, యావత్ భక్తులందరికీ కూడా ఈ కీర్తి శిఖరాన్ని ప్రజలకు అంకితం చేయటం జరుగుతుంది. భక్తులందరూ సేవించండి, తరించండి. స్వస్తి.
యాదగిరిగుట్ట లక్ష్మీ నరసింహస్వామి ఆలయంలో స్వర్ణ విమాన గోపుర మహాకుంభ సంప్రోక్షణ మహోత్సవాలు అంగరంగ వైభవంగా ప్రారంభమయ్యాయి. ఇవాళ ప్రారంభమైన పంచకుండాత్మక మహాయాగం మహాకుంభ సంప్రోక్షణ మహోత్సవాలు ఇరవై మూడవ తేదీ వరకు కొనసాగనున్నాయి. ఇరవై మూడున పదకొండు గంటల యాభై నాలుగు నిమిషాలకు సుదర్శన నరసింహ దివ్య స్వర్ణ విమాన గోపుర మహాకుంభాభిషేక ప్రతిష్టా మహోత్సవం నిర్వహించనున్నారు. మొదటి రోజు ఉదయం స్వస్తి వచనం, విశ్వక్సేనారాధన, పుణ్యాహవచనం, రక్షాబంధనం, ఋత్విగ్వరణం, వాస్తు శాంతి, పర్యగ్నికరణం, మంత్రం, పుష్ప నీరాజనం పూజలు ప్రధానాలయంలో నిర్వహించి మహాకుంభ సంప్రోక్షణ ప్రారంభించారు. లక్ష్మీ నరసింహుడిని ప్రత్యేక అలంకారంలో ప్రధాన ఆలయం నుండి యాగశాల వరకు తిరువీధి సేవపై తీసుకొచ్చి అనంతరం అఖండ దీపారాధన, సాధ్యాంకురార్పణ, ద్వారతోరణ, ధ్వజ కుంభారాధన, అగ్ని ప్రతిష్ఠ, నిత్య హోమం, మూల మంత్ర, మూర్తి మంత్ర హవనములు, నిత్య పూర్ణాహుతి నివేదన, నీరాజన, మంత్ర పుష్పములు సాత్తుమరై నిర్వహించారు. నూట ఎనిమిది మంది ఋత్వికులు మంత్రోచ్చరణలు, వేద మంత్రాలు, మంగళ వాయిద్యాలు, పారాయణాల నడుమ అంగరంగ వైభవంగా జరిగింది.
భగవద్భాగవత ఆచార్య సన్నిధౌ అద్య బ్రహ్మణః అభిముఖే కిరణముద్రాం దర్శయిత్వా ఓం ధరాహృదయాయ నమః. ఓం హ్రీం శ్రీశే స్వాహ. ఓం హ్రౌం శిఖాయే వషడే. ఓం హ్రైం కవచాయ హుం. ఓం హ్రౌం నేత్రాభ్యాం భూషణే.
ఓం హ్రః అస్త్రాయ ఫట్ ప్రత్యేకమేతార్థం అక్షతాన్ సమర్పయామి.
సపరివారాయ శ్రీమతే సుదర్శనాయ నమః.
దివ్యశ్రీ చందనం సమర్పయామి.
సపరివారాయ శ్రీమతే సుదర్శనాయ నమః.
ధూపమాఘ్రాపయామి.
భగవాన్ వాసుదేవో వర్ధత.
భగవాన్ సంకర్షణో వర్ధత.
భగవాన్ తచ్చున్నో వర్ధత.
భగవాన్
పురుషో.
శ్రీమహిరణ్మయాగాతమధ్యానాయోయం పాదస్వస్తిభిः సదా సఖే స్యామపి దేవ పుత్రాం ప్రతినాదిరత్నామేవ.
ఓం శ్రీం శిరసే స్వాహ.
శ్రీం శ్రియై నమః. శ్రియమాగాభ్యాం లక్ష్మీశయంతం ప్రాభ్యాం ఆవాహిత దేవతాభ్యో నమః. శ్రీశాయ మంగళం గోవింద గోవింద.
అగ్నిర్షంజసహస్రాధనోది అగ్నిర్దివి హవ్యమాదానాగ్నేర్ధావానుపరతాపుత్రా అగ్నిముక్తేర్ష అగ్నిపూర్వే భగవతే భగవిజ్ఞానోపానేరతా అగ్నిరైవస్వరత్నేయం యజ్ఞమత్తరం విశ్వతః పరిపూరతి. అగ్నిరాదాసత్యశ్చిత్తశ్చవస్తమః దేవో దేవే భువా వర్తంతలోకిరాः అక్షేతాదిస్సనే ధిమం వాచమింద్రసహస్రం పరిభౌంజ మాధవత్తా అవిద్రోహం
తనూనామింద్రగిర్వణః
ఈశానోయవయవధం యుంజంతి ప్రత్నమానుసంగం అగ్నివార్థాదివ కగత్వదివ్యాయం అపాదం వేదాగం మనుష్యగ
దంభరీతసేతురా.
యో యజ్ఞ భగవానికి.
పురుషం వసంతు స్వాహా. యజ్ఞం బహిర్షిప్రోక్షన్న పురుషం జాతరం గతః తేన దేవా అయజంత సాధ్యారుషయస్య తస్మాత్ తస్మాత్ జాతా జాతయ స్వాహా. యత్పురుషం సతతుః ప్రతిభావ్య కల్పయన్ ముఖం కిమస్యతో బాహు కాలో రూపాదా ఉచ్యతే.
రామ సుపర్ణాస గరత్వాత్తిమగ్గచ్చ సువస్పద నమస్తే వైనతేయాయ నమస్తే విహగాధిప పన్నగాశన.
తద్విజ్ఞా పరమం పదగం పునా పశ్యంతి సూరయః దివేవ చక్షుషా తద్గుష్మాః తద్విప్రాసో విపన్యవాచా ధ్రువా బ్రహ్మస్య నందతే విఘ్నార్యపరమం పదం స్వాహా. యనాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణుః ప్రచోదయాత్.
సుముహూర్తకాలే అస్మిన్ సర్వవిధ కైంకర్యమహం కరిష్యే. ముందు నది లోపల పెట్టేయండి. ముందు ఒకసారి అదే ఒకసారి అన్ని ఇచ్చేస్తే పట్టుకుంటారు అందరూ.